మీకు ఫ్రీ బస్సు కావాలన్నా, మెడికల్ ఫ్రీ హెల్త్ కావాలన్నా?
ఫ్రీ హెల్త్ కావాలని, ఫ్రీ హెల్త్ కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలు తెచ్చారు. అందులో ఆయన ఆల్రెడీ పూర్తి అయిపోయాయి. ఇంకా 11 కాలేజీలు పెండింగ్లో ఉన్నాయి. ఆ 11 కాలేజీలు కూడా ఇంకా 60% అయ్యి కూడా అయిపోయాయి. 40% ఈ సెకండ్ టర్మ్ కానీ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కానీ వచ్చేలాగా ఉంటే ఈ పాటికి అవి కూడా పూర్తి అయిపోతుంది. అదే దేవుడు కనికరించలేదు, ప్రజలు మరి ఓట్లు వేశారు, మరి ఏ లేదు, అది దేవుడు తీరియాలి. ఆ 40% ఉండిపోవడం వల్ల పెరిగి మొన్న కూడా అయ్యన్న పాత్రుడు సవాలు ఇసిరారు జగన్మోహన్ రెడ్డికి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం గడ్డపై అడగట్టగానే అయ్యన్న పాత్రుడు ఎక్కడ కనబడకలేదు, పారిపోయారు. మరి వచ్చి మాట్లాడాలి, సవాలు ఇసిన పెద్ద ఆయన సవాలు ఇసిరారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు రమ్మను, నేను చూపెడతాను, అక్కడ ఒక్క ఇటు కూడా పడలేదు మెడికల్ కాలేజీ కన్నా పెద్ద మనిషి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం నుంచి గడ్డపై అడిగెడుతున్నారనే విషయం తెలియగానే నర్సీపట్నంలో లేకుండా పరారైపోయారు.
ఓకే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వీటన్నిటి ప్రైవేటీకరణ చేస్తుంది, ఎందుకు ప్రశ్నించట్లేదు?
పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజీ స్టార్ అయినా, ప్యాకేజీ స్టార్ అయ్యారు కాబట్టి సినిమాలో హీరో అవ్వచ్చు, కానీ రాజకీయాలు ఆయన ఎప్పుడూ అట్టర్ ఫ్లాపే. ఆయన మంచి ఉంటే మంచి మాట్లాడరు. ఆయన విజయవాడలో మాట్లాడతాడు, తిరుపతి మెట్లు ఎక్కుతాడు, తిరుపతిలో మాట్లాడతాడు, విజయవాడ మెట్లు ఎక్కుతాడు. అలా గంటకో మాట మాట్లాడతాడు. ఏదైనా సినిమా పరంగా అయితేనే మాట్లాడతాడు తప్ప రాజకీయాల పరంగా ఆయన ఏం మాట్లాడు. ఆల్రెడీ ఇక్కడ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వస్తున్నారని చెప్పి ఆయన్ని డైవర్ట్ చేయడానికి పిఠాపురాన్ని ఈ రోజు ఆయన మీటింగ్ ఎంచుకున్నాడు. ఎందుకంటే జనాలు ఇక్కడికి వచ్చేస్తారు కదా, జనాలు అందరూ ఇక్కడ రాకుండా చేయడానికి పిఠాపురాన్ని ఈ రోజు మీటింగ్ పెట్టుకున్నాడు ఆయన. అలాగే ఆయనకి ఏదైతే డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందో ఆ పనికి ఉపయోగిస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలకు పనికిరాని వ్యక్తి.
గతంలో పవన్ కళ్యాణ్ గారు మద్యపాన ప్రియుల గొంతు నొక్కావు జగన్ అన్నారు, మరి వాళ్ళ మద్యం ఎలా ఉందంటారు?
మద్య విషయంలో డైరెక్ట్ గవర్నమెంట్ అమ్మిందండి లాస్ట్ టైము.
కల్తీ కల్తీ.
కల్తీ అనేది
ఇప్పుడే కల్తీ ఎక్కువ అవుతుందండి.
నాకైతే మందు అలవాటు లేదండి.
ఇప్పుడే కల్తీ ఎక్కువ.
లాస్ట్ గవర్నమెంట్లో డైరెక్ట్గా గవర్నమెంట్ అమ్మింది. గవర్నమెంట్ అమ్మితే ఎక్కడ మోసం జరుగుతుందండి? గవర్నమెంట్ అనేది జనాలకు మంచి చేయడానికి చూస్తుంది కానీ ఎక్కడ జనాలు చెడు చేయడానికి చూస్తుందా? డైరెక్ట్ గవర్నమెంట్ అమ్మింది కదా లాస్ట్ టైము. ఇప్పుడు ప్రైవేట్ ఈ పబ్లిక్గా అమ్మేస్తున్నారు, రోడ్డు మీద, స్కూల్ పక్కన అమ్ముతున్నారు, గుడి పక్కన అమ్ముతున్నారు. ఇంకా అది కల్తీ కదా.
ప్రతి దాని మీద 20 రూపాయలు ఎక్స్ట్రా. అది మరి కోటి ఇస్తారు, ఏం చేస్తాం
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గతంలో 30,000 అమ్మాయిలు జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు కిడ్నాప్ చేశారనేది, హ్యూమన్ ట్రాఫికింగ్ చేశారని అన్నారు. మరి వాళ్ళ ఎంతమంది తీసుకొచ్చారంటారు?
నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు నాకు తెలిసి అది ఒక 8 ఏళ్ళ కిందట స్టేట్మెంట్ ఇచ్చారండి. 32,000 మంది అమ్మాయిలు చంపిపోయారని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. అది ఎలక్షన్లోను కూడా పోయిన ఎలక్షన్లో 2017 2018 ఎలక్షన్లోనూ వాడుకున్నాడు. ఇప్పుడు 2024 ఎలక్షన్లో వరకు వాడుకున్నాడు. కానీ 2018లో అది పనిచేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు, జగన్మోహన్ రెడ్డి గారికి వే ఉంది, అప్పుడు అది పనిచేయలేదు. 2024లో మోడీ, చంద్రబాబు వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ కట్టడం వల్ల నెక్స్ట్ ఇది కూడా తీసుకురావడం వల్ల 32,000 అమ్మాయిలు మిస్ అయిపోయారు అన్న విషయం కూడా టాక్ తీసుకురావడం వల్ల జనాలు ఏంటో ఒక నమ్మారు అన్నమాట. కానీ అందులో ఒక్క అమ్మాయి కూడా మిస్ అవ్వలేదు. ఎందుకంటే అది ఓన్లీ రాజకీయం కోసమే వాడుకున్న ఆరోపణ అనమాట. అది జగన్మోహన్ రెడ్డి గారిపై బురద జల్లాలని చెప్పి ఆరోపణ అనమాట.
ఇప్పుడు ప్రత్యేక హోదా ఎందుకని వీళ్ళు ఎవరు మాట్లాడలేదు కూటమి ప్రభుత్వం?
మరి ఇప్పుడు తెచ్చేయాలి కదండి. మరి
కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు లాస్ట్ టైం మా గవర్నమెంట్ ఉండేది, వైసీపీ గవర్నమెంట్ ఉండేది, 23 మంది ఎంపీలు ఉండేవారు, ప్రతిరోజు పోరాడేవారు. కానీ ఆ 5 ఏళ్ళు కూడా ప్రత్యేక హోదా రాకుండా కూడా అడిగారు. ప్రతి సోదరు 23 మంది 22 మంది ఎంపీలు అడుగుతూనే ఉన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ లేకుండా అడ్డుకున్నారు. 5 ఏళ్ళు ఏమైనా జరిగిందా? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగలేదు కదా. మరి 5 ఏళ్ళు జరిగింది కదా. మరి వీళ్ళకి కూడా 23 మంది ఎంపీలు ఉన్నారు. మొత్తం కూటమి ప్రభుత్వం మొత్తం కలిపి 25 మంది ఎంపీలు వాళ్ళకే ఉన్నారు కదా. ఒక ఎంపీ కూడా వైసీపీకి లేరు. ఇద్దరున్నారంటే వైసీపీకి ముగ్గురు,
నలుగురు.
నలుగురు ఉన్నారు. 21 మంది ఎంపీలు కూటమి ప్రభుత్వం ఉన్నారు. మరి 21 మంది ఎంపీలు అడగొచ్చు కదా. వాళ్ళే కదా ఉన్నారు. స్టేట్లో నాలే ఉన్నారు, సెంట్రల్లో నాలే ఉన్నారు కదా. ఇంతకుముందు అంటే జగన్మోహన్ రెడ్డి సింగిల్ ఉండి ఇక్కడ ఉండేవాడు. పైన అడగ
అంటే ప్రత్యేక హోదా గురించి కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకోవడానికి దీన్ని ఎలా చూస్తారు?
ఆయన ఏంటంటే 10 రూపాయలు వచ్చిందంటే మాట్లాడడం మానేస్తారు. ఆయన ఆల్రెడీ ఆయనకి ఏదో 3 పండు అందినట్టు ఉంది, ఆయనకి ఆయన మాట్లాడట్లేదు. ఆయన ఏంటంటే ఏదో ఆ టైంకి మాట్లాడే వాళ్ళ యువతను రెచ్చగొట్టాలన్న ఫీలింగ్లో ఉన్న తప్ప నాయకుడే కానీ ప్రజలకు పనికొచ్చే నాయకుడు అయితే అసలు కాదు పవన్ కళ్యాణ్ వ్యక్తి. పవన్ కళ్యాణ్ వ్యక్తి ప్యాకేజీ స్టార్.